హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను కొబ్బరి పచ్చడి తయారు చేయాలనుకుంటున్నాను. దానికోసం కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇదిగో పచ్చిమిర్చి అందులో వేసి వేసుకుంటున్నాను. వేగిన తర్వాత కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇందాక చూపించలే, కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా కళాయిలో వేసుకొని కొంచెం వేయించుకోవాలి. మరి పచ్చిదైతే తొందరగా పాడైద్ది. ఇలా కొంచెం వేయించుకున్నాం బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే లెక్క పచ్చి కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టే ముందు ఇందులో కొన్ని వెల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ మూడు వేసుకొని పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వేయించిన పచ్చిమిర్చి కొబ్బరిని రెండు మిక్స్ చేసి ఇలా మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా పట్టాను. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు చేస్తున్నాను. ఆయిల్ పోసుకున్న కళాయిలో తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు తాలింపులోనే వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుని ఇలా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా తయారైంది. నేను మాత్రం ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.